శాస్త్రం. ఇల్లు అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇటకలు, సిమెంటు, ఫ్యాన్లు, ఏసీలు ఇవి కావు. ఎన్ని ఉండనివ్వండి, ఏవి లేకపోనివ్వండి, ఎంత బడలిపోయినా ఇంటికి వెళ్ళేటప్పటికే అబ్బా అలసటగా ఉంది పడుకుంటాను అంటే అలా పడుకోకండి, నా మాట వినండి. ఒక్క అరటిపండు తిని మజ్జిగ తాగి పడుకోండి. మీరు అలా ఖాళీ కడుపుతో పడుకుంటే మీకు కడుపులో మంట పెడుతుంది, మర్నాడు మీరు ఇబ్బంది పడతారు. తినేస్తాం అనుకో పట్టుకుని అంటే మీరు ఏమైనా అనండి, ఒక్క అరటిపండు తినండి అని గబగబా అరటిపండు ఒలిచి తీసుకొచ్చి అరటిపండు పెట్టి మజ్జిగిచ్చి పడుకున్న తర్వాత తాను తిందో తినలేదో పడుకునేటటువంటి పరిపూర్ణమైన ప్రేమ కలిగి కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూసేటటువంటి ఆ ఇల్లాలు ఇంట్లో లేనినాడు అసలు ఆ పురుషుడికి ఆ ఇంటికి వెడితే ఎంత, వెళ్ళకపోతే ఎంత? ఏముంది ఆ ఇంట్లో కనుక? ఆ ఇంట్లో ఏసీల వల్ల ఒంటికి చల్లతనమేమో కానీ మనసుకి చల్లతనమే ఉంది.